Hi friends, welcome to Vignu vlog. మన కడపలో ఉర్సు అయితే జరుగుతుంది కదా ప్రతి సంవత్సరం, అలాగే ఈసారి కూడా అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగింది. జనాలు అయితే చూడండి ఎంత మంది అయితే వచ్చినారో. 4వ తేదీ అయితే స్టార్ట్ అయింది. మేమైతే ఈరోజు అయితే వెళ్ళినాము. చూడండి, మేమైతే మా ఫ్రెండ్స్ గ్యాంగ్ అయితే మొత్తం అయితే వెళ్ళిపోయినాం. ఇంకా లోపలికి అయితే వెళ్ళి దర్శించుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసి ఉర్సులోకి అయితే వెళ్ళిపోయాం. మేము వచ్చిందే మెయిన్ ఉర్సులో తిరగాలని చెప్పేసి అయితే మొత్తం మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడా అని ఉండాలి. ఇంకా మా మూసేని అయితే చూడండి, ఏది ఎక్కనిచ్చుకో అదే వాళ్ళ కాడికి పోయి అయితే అడుగుతారు ఎక్కమని చెప్పి, నేను ఎక్కుతా డబ్బులు ఇస్తా ఎక్కించుకోండి అని చెప్పేసి అయితే. అసలు మా మూసేని ఎక్కడుంటే అక్కడైతే మామూలు ఫన్ అయితే ఉండదు, ఫుల్ ఎంజాయ్, ఫుల్ నవ్విస్తాడు. అబ్దుల్ అయితే వచ్చి ఇవన్నీ ఎక్కనీళ్ళు అని చెప్పేసి అయితే పక్కకైతే పిలుచుకొని పోతాడు. అయినా వినకుండా మా మూసేని అయితే ఏదైతే ఎక్కించుకోడో అదైతే అడుగుతానే ఉండదు వాళ్ళని అయితే. మా మూసేని ఏందో బ్యాగులు చూస్తుంటే హ్యాండ్ బ్యాగులు అయ్యి మా అబ్దుల్ అయితే పక్కన వచ్చేసి అయితే నీకు ఎంతమంది లవర్లు ఉన్నారో వాళ్ళకైతే ఎంచుకొని తీసుకో, మళ్ళీ అయితే ఫీల్ అవుతారు, ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా అని చెప్పేసి అయితే అబ్దుల్ అయితే ఆడుకుంటాను మూసేంతో. ఇంకా అప్ప అంగడాయిపు వచ్చి మీరు కొనేదిలే ఏంలే అలా పెట్టేసి పో అని చెప్పినాడు. ఇంకా మా మూసేన్ అయితే ఫీల్ అయ్యి వద్దులేయ్యా అని చెప్పి అయితే వచ్చేసినాడు. లాస్ట్కి అయితే మా మూసేన్ ఇంత కష్టపడినందుకైతే ఆ ఐస్ క్రీమ్ అయితే సంపాదించినాడు. చూడండి ఎంత చిరునవ్వు నవ్వుతాడో. ఇంకా శ్రావణ్ ఏదైనా అత్తరు చూపి నాకు బాగుండేది అని చెప్పి మూసేన్ అడిగింటే మూసేన్ అయితే అన్ని చూస్తాను ఏది బాగుంటుంది అని చెప్పేసి అయితే మన శ్రావణ్ అయితే రెండు మూడు అయితే చూసినాడు ఏది బాగుంది అని చెప్పేసి అయితే. ఇంకా రెండు మూడు ఏది నచ్చలే అని చెప్పేసి వాళ్ళకైతే వద్దులే బాయ్ బాయ్ అని చెప్పేసి అయితే వచ్చేసినాడు వెనక్కి. శ్రావణ్ అయితే చూడండి వీడియో తీస్తా అని చెప్పేసి అయితే టక్ అని ఒక థమ్స్అప్ అయితే ఇస్తాడు. నేనైతే ఒకటైతే మా అబ్దుల్ అయితే ఇది బాగుంటుంది చూడని చెప్పేసి అయితే నేను చూసిన, నాకైతే నచ్చలేదు. ఎందుకంటే ఈ అత్తర్లు ఇవన్నీ అయితే మనం ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ఫస్ట్ టైం కాబట్టి మనకు కొత్తగా అయితే ఉండింది. ఇంకా లాస్ట్లో అయితే లేట్గా అయితే వచ్చాం మా కార్తీక్, వాడిని అయితే మామూలుగా ఆడుకోలే మా వాళ్ళు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో మీకు నచ్చితే ఇంకా మాత్రం లేదు మా ఛానల్ చెప్పి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాలో ఫాలో చేసుకోండి. Don't forget to like, share.